Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన నటిస్తున్న మెగా ఫ్యాంటసీ అడ్వెంచర్ చిత్రానికి టైటిల్ ఫిక్స్ అయింది. సంక్రాంతి పండుగని పురస్కరించుకుని ఈ చిత్ర టైటిల్ లుక్ పోస్టర్ని మేకర్స్ విడుదల చేశారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ రూపొందిస్తున్న మెగా మాస్ బియాండ్ యూనివర్స్ చిత్రానికి విశ్వంభర అనే టైటిల్ను ఖరారు చేశారు. వాస్తవానికి ఈ టైటిల్ ఖరారైనట్లుగా ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇదే టైటిల్ను ఖరారు చేస్తూ మేకర్స్ విడుదల చేసిన పోస్టర్ ఆసక్తికరంగా ఉండడమే కాకుండా ఈ సినిమాపై అంచనాలు పెంచేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ విషయాలను ఈ మూవీ డైరెక్టర్ వశిష్ఠ గారు తాజాగా పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ అంటే ఎప్పటికీ నాకు కలగానే ఉంది. ఆయనతో అదిరిపోయే స్టోరీ ఈ విశ్వంభర మూవీ. ఈ భారీ ఫైట్ ఒక సీన్ ఈ మూవీలో ఉంటుంది. థియేటర్లో అప్పుడు పూనకాలే అంటారట వశిష్ఠ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే అనౌన్స్మెంట్ పోస్టర్తోనే సర్వత్రా ఆసక్తిని క్రియేట్ చేసిన ఈ సినిమా టైటిల్ లుక్తో మరింత క్యూరియాసిటీని పెంచేసిన విషయం తెలిసిందే. ఈ టైటిల్ రివీల్ చేసిన తీరు అయితే అద్భుతం అనేలా ఉంది. హనుమాన్ విగ్రహం, బాక్స్, ఉల్కలు ఇవన్నీ మిక్స్ చేసి టైటిల్ రివీల్ చేసిన తీరు, ముఖ్యంగా విఎఫ్ఎక్స్ వర్క్స్ వావ్ అనేలా ఉంది. మొత్తానికైతే టైటిల్ లుక్తోనే దైవత్వాన్ని పరిచయం చేశారు. అలాగే ఈ సినిమాని రాబోయే సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లు కూడా ఇందులో రివీల్ చేసిన విషయం మనకందరికీ తెలిసింది.